Rangareddy జిల్లా హిమాయత్ సాగర్ జలాశయాల్లోకి డ్రైనేజీ నీరు కలుషితంపై బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ పట్లోళ్ల కార్తిక్ రెడ్డి స్పందించారు. బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని తాగునీటి జలాశయమైన హిమాయత్ సాగర్లో డ్రైనేజీ నీరు భారీగా కలుస్తుందని కార్తిక్ రెడ్డి తెలిపారు. ఈ తాగునీటి జలాశయంలోకి డ్రైనేజీ నీరు కలవకుండా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు. భారీగా అక్రమ నిర్మాణాలు ఉండటంతో డ్రైనేజీ నీరు జలాశయాల్లోకి కలుస్తుందని, ఈ సమస్య ఇలాగే వదిలేస్తే జలాశయ ఉనికికే ప్రమాదం వాటిల్లుతుందని ఆయన తెలిపారు. రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు ఈ విషయం దృష్టిలో ఉన్నా పట్టించుకునే నాదుడే లేడన్నారు.
హిమాయత్ సాగర్ చెరువు నుంచి నీళ్లు తాపుతున్నామని చెప్పడం జరిగింది. గత నెల రోజుల నుంచి ఎప్పుడైతే శ్రీధర్ బాబు గారు కార్యక్రమం తీసుకున్నారో అదేందో విచిత్రంగా నీటి ఎదడే కాకుండా హిమాయత్ సాగర్ లో ఏదైతే నీళ్లు తాపుతున్నామని చెప్తున్నారో, ఇదో ఇటురా దగ్గరికి రా, చూపి ఒకసారి. ఇది శంషాబాదు, గగన్పహాడు, సాతంరాయ్ నుంచి వచ్చిన డ్రైనేజ్ నీళ్లు ఇవన్నీ కూడా హిమాయత్ సాగర్ చెరువులో కలుస్తున్నాయి. హిమాయత్ సాగర్ లో ఏదైతే నీళ్లు తాగుతున్నారో కాలనీ వాసులు, మీరందరూ ఈ డ్రైనేజ్ నీళ్ళే తాగుతున్నారు. గత నెల రోజుల నుంచి కూడా అక్కడ ఉన్న కాలనీ వాసులందరూ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అసలు నీళ్ళే వస్తలేవు, మేము ట్యాంకర్లు కొంటున్నాం, వచ్చిన నీళ్ళలో కూడా వాసన వస్తుందంటే ఎందుకంటే ఇదో ఈ డ్రైనేజ్ నీళ్లు కలుస్తున్నాయి. ముఖ్యమంత్రి revanth reddy గారు మూసి ప్రక్షాళన చేస్తామని చెప్తారు, చెరువులను కాపాడతామని చెప్తారు. రంగనాథ్ గారు, మీకు చెరువుల మీద ఉన్న బిల్డింగ్లు లేకపోతే చెరువులో ఉన్న మిగతా కట్టడాలే కనిపిస్తున్నాయి, కానీ ఇట్లాంటి వాగులు, ఇట్లాంటి డ్రైనేజ్ నీళ్లు కలుస్తున్నాయి ఎందుకు కనిపిస్తలేవు రంగనాథ్ గారు అని మీకు అడుగుతున్నాను. ముఖ్యంగా రంగనాథ్ గారికి, ముఖ్యమంత్రి గారికి, చెరువులు ఏవైతే మీరు సంరక్షించాలో లేకపోతే పునర్జీవం పోయాలనేది తర్వాత ప్రణాళిక పెట్టుకోవచ్చు, కానీ బాగున్న చెరువులు హిమాయత్ సాగర్ గండిపేటలను కాపాడాలంటే ఇట్లాంటి మురుక్కాలువలో ఆ గండిపేట హిమాయత్ సాగర్లను కలవకుండా చూడాల్సిన అవసరం ఉన్నది. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, 111 జీవో ఎత్తివేయండి, ఇట్లాంటి డ్రైనేజ్ నీళ్లు హిమాయత్ సాగర్ గండిపేటలో కలవకుండా చూడండి అని ఎప్పటి నుంచో చెప్తున్నా. ఇప్పటికీ ఏం ఆలస్యం కాలేదు. ముఖ్యంగా గండిపేట మండలి విషయానికి వస్తే ఇక్కడ ఎప్పుడు ప్రభుత్వానికి డబ్బులు కావాలన్నా గండిపేట మండలంలో భూములు అమ్ముకుంటాం, ప్రభుత్వ ఖజానా నింపుతాం. అదేందో దరిద్రానికి గండిపేట మండలానికి నీళ్లు కావాలొచ్చినప్పుడు ట్యాంకర్లు కొనాల్సిన అవసరం ఉన్నది, ప్రభుత్వం కూడా పట్టించుకుంటలేదు. గండిపేట ముఖ్యంగా బండ్లగూడ, నార్సింగ్, మణికొండ మున్సిపాలిటీలో చాలా విపరీతమైన నీటి కరువు వస్తున్నది, ట్యాంకర్లు కొంటున్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అధికారులు ఇమీడియట్ గా మేల్కొనాలా.
నీటి సమస్య తొందరలో తీర్చాలా, లేకపోతే పెద్ద ఎత్తున మేము ధర్నా కార్యక్రమం తీసుకుంటాం.
అక్టోబర్ నెల నుంచి మొదలు పెడితే జూలై 2025 వరకు సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా మొత్తం 13 నోటిఫికేషన్లు విడుదల చేయాలని, ఇప్పటి వరకు ఎలాంటి నోటిఫికేషన్ విడుదల చేయలేదని నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మోతీలాల్ నాయక్ మండిపడ్డారు. నిరుద్యోగులపై ప్రభుత్వ నాయకులు అవహేళనగా మాట్లాడడంపై ఓయూ లైబ్రరీ వద్ద నిరుద్యోగ విద్యార్థులతో నిరసన చేపట్టారు. ఈ అసెంబ్లీ సమావేశంలో నిరుద్యోగుల ఉద్యోగాలపై చర్చ జరిపి నోటిఫికేషన్ విడుదల చేయాలన్నారు. లేని పక్షంలో ఏప్రిల్ నెలలో సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో నిరుద్యోగుల సింహగర్జన ఏర్పాటు చేస్తామని, అయినా ప్రభుత్వం స్పందించని ఎడల 1000 మందితో ఢిల్లీలోని ఏఐసిసి ఆఫీసును ముట్టడిస్తామని హెచ్చరించారు. అయినా కూడా స్పందించని ఎడల ఏఐసిసి ముందు ఆమరణ నిరాహార దీక్షకు పూనుకుంటామని హెచ్చరించారు.
అన్నారు. మేము 6 నెలలు ఆగినాం. ఆగిన తర్వాత బిల్లు పాస్ అయిన తర్వాత మీరు మాకు నోటిఫికేషన్ వేస్తారేమో అని చెప్పేసి ఆశపడితే, ఎదురు చూస్తే మీరు ఉద్యోగాలు ఎక్కువయ్యి, నిరుద్యోగులు బలుపు ఎక్కువయ్యి, పోస్ట్ పోన్ల కోసం, పోస్టుల కోసం మాకు వద్దు అని చెప్పేసి మేము రోడ్డు మీద ఎక్కినామని చెప్పేసి డిప్యూటీ సీఎం మరియు సీఎం గారు చెప్పినటువంటి మాటను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈసారి నిరుద్యోగుల కోసం అసలు congress party ప్రభుత్వంలో వచ్చిందే ఉద్యోగాలు ఇస్తామని చెప్పి గ్రూప్ 2 పోస్టు పెంచమని చెప్పినాం, మీరు పెంచలే. గ్రూప్ 2 గ్రూప్ డిఎస్సి పోస్ట్ పోన్ చేయమన్నాం, చేయలేదు. సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, వేయలేదు. జాబ్ క్యాలెండర్ వేస్తామన్నారు, అది లేదు. వర్గీకరణ అన్నారు, దానికోసం వెయిట్ చేయమన్నారు, వెయిట్ చేసినాం. ఇంకా మీకు ఏ అంశం మీకు అడ్డు వస్తుంది? ఇంకా మీకు ఏ అంశం అడ్డు వస్తుంది? మీకు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మొదలు పెడుతున్నాం. ఇప్పుడు మాకు నోటిఫికేషన్ విడుదల చేయాలి, అన్ని నోటిఫికేషన్స్ విడుదల చేయాలి. విడుదల చేయకుండా మీరు ఎలక్షన్స్ కనుక పోతే మీకు పుట్టగతులు లేకుండా చేస్తామని చెప్పేసి నేను ఈ యొక్క సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఒకటి. రెండోది, మాకు ఏప్రిల్ 1 తారీఖు కల్లా మేము ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి ఏప్రిల్ 1 తారీఖు కల్లా మాకు దీని మీద స్పష్టమైనటువంటి నోటిఫికేషన్స్ కనుక విడుదల చేయకపోతే సరూర్ నగర్ స్టేడియంలో నిరుద్యోగ సింహగర్జన పెడతాం. అక్కడ కూడా మీరు నోటిఫికేషన్ విడుదల చేయకపోతే 1000 మందితో ఢిల్లీ ముట్టడి చేస్తాం. అక్కడ కూడా మీరు విడుదల చేయకపోతే సాక్షాత్తు ఏఐసిసి పార్టీ ఆఫీస్ ముందర మరో ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటా. ఈసారి మీరు అది అనుకుంటున్నారేమో మాకు బల్పెక్కి ఎక్కువ, మీరు మనుషులా మీరు, లేదంటే మీకు మానవత్వం ఉందా అసలు? మీకు ఇన్ని ఉద్యోగాలు, ఇన్ని నోటిఫికేషన్స్, ఇన్ని సంవత్సరాల నుంచి వెతుకుతూ చూస్తూ కళ్ళు అన్ని కాయలు కాసి ఎదురు చూస్తుంటే మీకు ఎటకారంగా మాట్లాడుతున్నారు మీరు సభలో పెట్టుకుని.
చారిటబుల్ ఆర్గనైజేషన్ ద్వారా నడుస్తున్న గుజరాత్కు చెందిన సంకల్ప్ చంద్ పటేల్ యూనివర్సిటీ దక్షిణ భారతీయ ప్రాంతీయ కార్యాలయాన్ని hyderabad జూబ్లీ హిల్స్ ప్రకాష్ పటేల్తో పాటు SPU provost Praful Kumar Udani, registrar doctor Parimal Trivedi, SPCE principal doctor PJ Patel కలిసి ప్రారంభించారు. విద్యార్థుల కెరీర్ కన్సల్టింగ్, విద్యా సంబంధిత సహకార, ప్లేస్మెంట్ సహాయం కోసం దక్షిణ రాష్ట్రాల విద్యార్థులకు రీజనల్ కార్యాలయం ఒక వేదికని సంకల్ చంద్ పటేల్ యూనివర్సిటీ అధ్యక్షుడు ప్రకాష్ భాయ్ పటేల్ అన్నారు. సమాజానికి ఉపయోగం కలిగించే ముఖ్యమైన వనరుగా పనిచేస్తుందన్నారు. గుజరాత్లో విద్యా, ఆరోగ్య సంరక్షణ కేంద్రాల అభివృద్ధికి కృషి చేస్తున్న తాము తమ యూనివర్సిటీ విద్యార్థులకు స్కూలింగ్ నుంచి PhD వరకు విద్యార్థులకు ఫిలాంథ్రోపిక్ విలువ ఆధారిత సమగ్ర విద్యను అందిస్తుందన్నారు.
This center will give the total information about the Sankalchand Patel University located in Gujarat state to the South Indian students. We are welcome South Indian students to the state of Gujarat and Sankalchand Patel University. Sankalchand Patel University is one of the reputed and oldest educational organization in Gujarat. The trust was started in 1942 before freedom of our country by our founder chairman Sankalchand Bhai Patel, who was also freedom fighter. We are working towards the development of education and healthcare sector of our nation, and we are offering medical, paramedical courses, technical courses at a one place in our state of Gujarat. Today, this office is working as an information center for the Sankalchand Patel University, and we are welcome all South Indian students to Sankalchand Patel University. Thank you.
How many students are studying right now and what they are expanding?
In our university right now, more than 12,000 students are studying. We are also running schools from the beginning of our organization where more than 10,000 students are studying. We are a purely charitable organization sponsored by the Sankalchand Patel University, and we are working towards the upliftment of the education and healthcare center of our state and as well as our nation.
What is the admission process and when it is starting? And
Generally, admission process began in June month regularly in our state. We are We are going to admit our students for the session of 2025-26 starts from May or June of 2025.
And top 19 private universities in India as per Outlook, and 4 stars in the Gujarat State Institutional Framework అని ఉంది. It's ranking top 4 actually, and 4 QS stars, 4 stars అని చెప్పచ్చు, 4 stars ranking అని గుజరాత్ ఉన్న యూనివర్సిటీస్లో. And variety of wide range of courses offer చేస్తుంది అన్నమాట. Paramedical courses, allied sciences and engineering and technology. So the career counselling office, South India office అన్నమాట, Sankalchand Patel university. Students, parents ఇక్కడికి వచ్చి they can get information, admission process and any other detail doubts they want, అవన్నీ క్లియర్ చేసుకోవచ్చు అన్నమాట ఇక్కడ. సో ఇప్పుడు ఆల్రెడీ మేము ప్రాసెస్ స్టార్ట్ చేసామన్నమాట.
మేడ్చల్ పట్టణంలో భరోసా కేంద్రంలో వర్చువల్ ఎవిడెన్స్ ఫెసిలిటీ సేవలను మేడ్చల్ డీసీపీ ఎన్ కోటిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై Cyberabad women safety wing DCP సృజనతో కలిసి ప్రారంభించారు. బాధితులు తమ వాగ్మూలాన్ని స్వేచ్ఛగా చెప్పుకునేందుకు ఈ సేవలను ప్రారంభించామన్నారు. ఫోక్సో బాధితులకు లీగల్ అసిస్టెంట్ అందిస్తూ కోర్టుకు నేరుగా వెళ్లకుండా వర్చువల్గా బాధితులు తమ వాగ్మూలాన్ని ఇచ్చేలా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ సేవలు ప్రారంభించామని డీసీపీ తెలిపారు. భరోసా బాధితులకు అండగా నిలుస్తుందని డీసీపీ కోటిరెడ్డి అన్నారు.
జోన్లో ఉన్న భరోసా సెంటర్లో వీడియో రికార్డింగ్ ఫెసిలిటీ కల్పించడం జరిగింది. పోక్సో బాధితులు ఎవరైతే ఉంటారో విక్టిమ్స్, వాళ్ళకి లీగల్ అసిస్టెన్స్ ఇస్తూ వాళ్ళ యొక్క కోర్టులో ట్రయల్స్ జరిగేటప్పుడు కానీ, కోర్టులో ఎవిడెన్స్ ఇచ్చేటప్పుడు కానీ విక్టిమ్స్ అక్కడికి పోకుండా ఉండటానికి, వాళ్ళకి ఒక భరోసా కల్పించడానికి, వాళ్ళని ఎక్స్పోజ్ కాకుండా చూడటం కోసము మెడికల్ ఎగ్జామినేషన్ కావచ్చు, ఈ కోర్టు ఎవిడెన్స్ కావచ్చు, అన్నీ కూడా ఇక్కడ భరోసా సెంటర్లో జరిగే విధంగా ఇక్కడ మనకి డీజీపీ ఆఫీస్ నుంచి, గవర్నమెంట్ నుంచి ఆదేశాలు రావడం జరిగింది. దానికి అనుగుణంగా ఇక్కడ అన్నీ కూడా ఆ ఫెసిలిటీస్ కల్పిస్తూ ఈరోజు ఇక్కడ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ భరోసా కేంద్రం అనేది బాలానగర్ జోను అండ్ మేడ్చల్ జోన్కి సంబంధించి ఉంటుంది. ఈ ప్రాంతంలో వచ్చేటువంటి కేసులన్నీ కూడా ఇక్కడికి టేకప్ చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో బాలానగర్ డీసీపీ గారు, ఉమెన్ సేఫ్టీ డీసీపీ గారు కూడా హాజరు కావడం జరిగింది.
భరోసా సెంటర్ ఇక్కడ 2022 మార్చ్ 8 రోజు స్టార్ట్ చేశాము. ఇది యాక్చువల్లీ ఎక్స్క్లూజివ్లీ ఉమెన్ రేప్ ఇంకా పోక్సో కేసెస్. సో ఒక విక్టిమ్ రేప్ జరిగినప్పుడు కానీ ఇంకా పోక్సో కేసెస్ అయినప్పుడు కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళకుండా డైరెక్ట్ ఇక్కడే విక్టిమ్ తీసుకొచ్చి విక్టిమ్ స్టేట్మెంట్ రికార్డింగ్ నుంచి మెడికల్ ఇంకా కంప్లీట్ విక్టిమ్కి కౌన్సిలింగ్ ఇవ్వటం, సైకలాజికల్ కండిషన్ బట్టి వాళ్ళని ఎలా మోల్డ్ చేయటం, సో మొత్తం చూసుకుంటారు. ఈవెన్ కేసు ట్రయల్కి వచ్చినాక కూడా మా వాళ్ళ భరోసా సెంటర్లో ఉన్న కౌన్సిలర్స్ వీళ్ళందరూ ఫాలో అప్ చేసి కేసు ఖచ్చితంగా కన్విక్షన్ చూస్తారు. సో it's like హోలిస్టిక్గా విక్టిమ్ వెల్బీయింగ్ చూసుకుంటారు. వాళ్ళకి కంపన్సేషన్ ఇవ్వటం అవన్నీ కూడా చూసుకుంటారు ఇక్కడ. సో 2022 ఇది ఇనాగ్రేషన్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ 281 కేసెస్ హ్యాండిల్ చేశారు భరోసా సెంటర్ వాళ్ళు. దాంట్లో 194 పోక్సో కేసెస్, 59 రేప్ కేసెస్, ఇంకా మిగతా కేసెస్ 28 ఉన్నాయి.
తెలంగాణలో 10వ తరగతి పరీక్షలు కొనసాగుతున్నాయి. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు ఏర్పాట్లు చేశారు. పరీక్షా కేంద్రాల వద్ద డిఈఓ, ఎంఈఓ, తహసీల్దార్ల ఫోన్ నెంబర్లు ఉంచారు. ఏదైనా సమస్య వస్తే వారి దృష్టికి తీసుకెళ్లాలని అధికారులు తెలిపారు. ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 12:30 వరకు పరీక్షలు జరగనున్నాయి. ఎగ్జామ్ ప్రారంభమైన 5 నిమిషాల వరకు విద్యార్థులను పరీక్షా హాల్లోకి అనుమతిస్తారు. మొత్తం 2650 పరీక్షా కేంద్రాల్లో 5,09,403 మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. విద్యార్థులను తనిఖీలు చేసి పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించారు. ఈసారి 24 పేజీల బుక్లెట్ విధానం అందుబాటులోకి వచ్చింది. ఏప్రిల్ 4తో ఎగ్జామ్స్ ముగుస్తాయి.
23 నుంచి 44 వరకే 27 అయిపోతుంది కదా, ఫిఫ్త్ రూమ్ సరేనా?
5610, room number 4, room number 4, 5610, room number 4.
ఎక్కడ పైకి వెళ్ళి రైట్కి తిరుగు.
22 అనేది total number of students. Room number 4 is
620 620 fourth room నాన్న. ఫోర్త్ రూమ్ పైనకి వెళ్ళిన తర్వాత.
room change చేస్తున్నారా? అరే అరే అగో అక్కడ ఏంటది? ప్రెమిసెస్ ఒక 100 మీటర్స్ రేంజ్ అవుట్ సైడ్ లో ఉండాలి మీరు. No one is allowed to sit near the school premises.
Hyderabad Banjara Hills road number 2లోని Sam గ్రీలా plaza బిల్డింగ్కు GHMC అధికారులు షాక్ ఇచ్చారు. గత 7 సంవత్సరాలకు పైగా పన్ను చెల్లించకపోవడంతో అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం.
ఈ విషయమై గతంలో అనేకసార్లు నోటీసులు ఇచ్చినా కూడా బిల్డింగ్ నిర్వాహకులు స్పందించకపోవడంతో సీజ్ చేయడానికి వచ్చామని అధికారులు వెల్లడించారు. ఈ శాంగ్రీలా ప్లాజా బిల్డింగ్ నుండి రావాల్సిన 1,28,00,000 ప్రాపర్టీ ట్యాక్స్ పెండింగ్లో ఉందని జీహెచ్ఎంసీ అధికారులు తెలిపారు. బిల్డింగ్ యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరించడంతోనే ఈ చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు చెప్పారు. హయత్ నగర్లోని శ్లోకా స్కూల్లో ఇంగ్లీష్ టీచర్ 8వ తరగతి అబ్బాయిని కొట్టడంతో విద్యార్థి తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాల నాయకులు స్కూల్ ముందు నిరసన తెలిపారు. తల్లిదండ్రులకు విషయం చెప్పినందుకు విద్యార్థులను టార్గెట్ చేసి కొడుతున్నారని ఆరోపించారు. ఈ ఘటనపై చైల్డ్ కమిషన్, మహిళా కమిషన్కి ఫిర్యాదు చేస్తామన్నారు విద్యార్థి సంఘాల నాయకులు. ఇదే విషయంపై పాఠశాల చైర్మన్ శ్రీనివాసరెడ్డి స్పందించి విద్యార్థుల పట్ల అలా ప్రవర్తించిన టీచర్ను విధుల నుండి బహిష్కరించడం జరుగుతుందని, మళ్లీ ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా చూస్తామని అన్నారు.
స్టూడెంట్కు పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. స్టూడెంట్ చేతికి గాయం దెబ్బ తగిలింది. పేరెంట్స్ మా దృష్టికి తీసుకొచ్చారు. వాళ్ళు చాలా మంది వచ్చారు. మేము తప్పకుండా సార్ పైన చర్య తీసుకుంటాము. ఈరోజు నుంచి డ్యూటీస్ నుంచి రిమూవ్ చేస్తాము. ప్లస్ నెక్స్ట్ టైం ఇలాంటివి జరగకుండా శ్రద్ధ తీసుకుంటాము. ఇంకెప్పుడు కూడా ఇలాంటివి జరగకుండా చూసుకుంటాం.
గతంలో కూడా కొట్టాడంట కదా.
గతంలో కూడా కొట్టిండన్న దృష్టికి మాకు రాలేదు. ఇప్పుడే ఈ రోజే మా దృష్టికి వచ్చింది. ఇక ముందు జరగకుండా చూసుకుంటాము, శ్రద్ధ తీసుకుంటాము, కేర్ తీసుకుంటాము.
ఎందుకోసం కొట్టాడు సార్? ఎందుకోసం కొట్టాడు? అమ్మాయిని కొట్టాడు, అబ్బాయిని కొట్టాడు.
ఏదో ఎడ్యుకేషన్ లో మార్క్స్ సరిగా చదవట్లేదని సార్ కొట్టిండు.
ఒక ఇంగ్లీష్ టీచర్ అంట, పేరు పాషా అంట, పిల్లల్ని టార్గెట్ చేసి కొడుతున్నాడు. ఇది ఫోర్త్ టైం. నిన్న రోజు ఈప్లో కొడితే పెద్ద వాత పడింది. ఇంటికి వచ్చి చూస్తే ఏంద్ర ఇట్లా కొట్టిరా అంటే చెప్పట్లేదు, భయపడుతున్నాడు. గట్టిగా అడిగితే ఇంగ్లీష్ సార్ కొట్టిండు అని చెప్పిండు. అలా ప్రిన్సిపాల్కి ఫోన్ చేసి చెప్తే నువ్వు అడుగుతాం సార్ అన్నారు. మళ్ళీ ఒక అరగంట తర్వాత చేయికి దెబ్బ తాకింది. ఇది ఎక్కడిదిరా అంటే నిన్న ఇంగ్లీష్ సార్ కొట్టిండనే చెప్తున్నాడు. అంతకుముందు చెయ్యి ఇరిగినప్పుడు కూడా 4 months back చెయ్యి ఇరిగింది, అప్పుడు గ్రౌండ్ లో పడ్డాడని చెప్పారు. అప్పుడు ఏం జరిగిందో కూడా నాకు తెలియదు. ఇప్పుడు మాత్రం బాతలు పడేటట్టు కొట్టినాడు. మాకు న్యాయం చేయమని చెప్పి నేను ఊరికే ఆయన అన్ఫిట్ అనమాట, టీచింగ్ చెప్పడానికి అన్ఫిట్.
అసలు ఎందుకు కొడుతున్నారు అసలు?
పిల్లల్ని ఎందుకు కొడతారు నాకేం తెలుస్తుంది అండి.
ఒక అమ్మాయిని కొడుతున్నారు, వేరే
అందరినీ మీరు ఇంకో 14 years అమ్మాయిని కూడా మిస్బిహేవియర్ చేసిండని వాళ్ళ పేరెంట్స్ చెప్తున్నారు. సో జరిగింది అది సార్, మేనేజ్మెంట్ ఏమైనా న్యాయం చేస్తారని వచ్చి మాట్లాడిపోతున్నారు.
ఈరోజు ఉదయం శ్లోకా స్కూల్లో ఒక విద్యార్థి పైన విపరీతంగా పాషా అనే ఇంగ్లీష్ టీచర్ దాడి చేసిండని తెలిసి, వాతలు తేలేటట్టు కొట్టిండని తెలిసి మేము ఈ స్కూల్ కి రావడం జరిగింది. స్కూల్ యాజమాన్యం చైర్మన్ గారు మరియు స్టాఫ్, ఇతర స్టాఫ్ దాచిపెట్టడం జరిగింది. ఆ ఎవరైతే పాషా ఉన్నాడో లోపల ఉన్న అతన్ని దాచిపెట్టడం జరిగింది. మేము ఆయనని మేడం ఎందుకు కొట్టిండు అనే విషయాన్ని తెలపడం కోసం అడగడం జరిగింది. అడగగా వారు దాచిపెట్టి సార్ మా సార్ ఏం తప్పు చేయలేదన్న విధంగా బిహేవ్ చేస్తున్నారు. దాని పరంగా మేము క్వశ్చన్ చేస్తుంటే ఇంకో పేరెంట్ వచ్చి ఒక ఆడపిల్లని, 8th class ఆడపిల్లని పట్టుకొని ఏం బిక్తావే నువ్వు, ఎవడేం బిక్తాడే నన్ను అని చెప్పేసి దుర్భాషలాడుతూ, టీచర్లు నేర్పాల్సింది స్కూల్లో ఉన్న సిలబస్ పాఠాలా లేకపోతే ప్రేమ పాఠాలా? అట్లాంటి పాఠశాల వ్యక్తి స్కూల్లో 8th class పిల్లలకి ప్రేమ పాఠాలు నేర్పే పరిస్థితి తీసుకొచ్చినారు. దాని గురించి ఇవాళ మేము ప్రశ్నించడానికి వస్తే పోలీసు వారిని పెట్టి మమ్మల్ని ఏదో నిర్బంధించే ప్రయత్నం చేస్తున్నారు. మేము మళ్ళీ చెప్తున్నాం, దీని విషయం పైన మహిళా కమిషన్ కి, చైల్డ్ రైట్స్ కమిషన్ కి రెండింటికి తీసుకుపోతాం. తీసుకుపోయి ఇలా సంగతి ఏందో చూస్తాం. అప్పటిదాకా శ్లోక యాజమాన్యం పైన ఇట్లాంటి స్కూల్లో అడ్మిషన్లు చేయకుండా ఉండాలని చెప్పేసి, మీ పిల్లల్ని కాపాడుకోవాలనుకుంటే, ఆడపిల్లల్ని కాపాడుకోవాలనుకుంటే శ్లోక స్కూల్లో మాత్రం అడ్మిషన్స్ చేయకండి.
బెట్టింగ్ యాప్స్ కేసులో యాంకర్లు విష్ణుప్రియ, రీతూ చౌదరి విచారణ ముగిసింది. ఇద్దరిని పంజాగుట్ట పోలీసులు సుదీర్ఘంగా విచారించారు. విష్ణుప్రియను దాదాపు 10 గంటలు, రీతూ చౌదరిని దాదాపు 6 గంటలకు పైగా పోలీసులు విచారణ సాగింది. విచారణ సమయంలో 3 బెట్టింగ్ యాప్లకు ప్రమోట్ చేసినట్లు విష్ణుప్రియ పోలీసులకు తెలిపింది. అయితే తమకు 15 యాప్లకు ప్రచారం చేసినట్లు సమాచారం ఉందని పోలీసులు తెలిపారు. తనకు కేవలం 3 ఒప్పందాలు మాత్రమే గుర్తున్నాయని చెప్పినట్టు సమాచారం. యాప్స్ ప్రమోషన్ చేస్తే వచ్చిన డబ్బుల గురించి సైతం వివరాలు ఆరా తీసినట్టు తెలుస్తున్నది. డబ్బులు అందిన అకౌంట్లు, స్టేట్మెంట్ల వివరాలను పోలీసులు అడిగినట్టు సమాచారం. మరోసారి విచారణకు హాజరయ్యే సమయంలో బ్యాంక్ స్టేట్మెంట్లు వెంట తీసుకురావాలని సూచించినట్టు తెలుస్తుంది.